నమస్కారం, టీవీ నైన్కి స్వాగతం. నా పేరు ఫామిద. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నారాయణ రెడ్డి గారిపల్లి పాలవాళ్లపల్లి గ్రామం తమ పంట భూముల నుంచి సమాచారం లేకుండానే, ఎలాంటి అనుమతి లేకుండానే చంద్రయ్యకు చెందిన స్థలానికి రోడ్డు వేస్తున్నారని పాలవాళ్లపల్లెకు చెందిన బాధిత యాజమాన్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు ఎకరాల నలభై సెంట్ల భూమి చుట్టూ కంచెను తొలగించి, సిమెంటు దిమ్మను తొలగించి దౌర్జన్యంగా రోడ్డు వేస్తున్న సహదేవ్ రెడ్డి. భూ యజమానులు ఆవేదన. మా భూముల మధ్యలో నుంచి రోడ్డు, మాకు చెప్పకుండానే పనులు చేపట్టారు. అనుమతి లేకున్నా అధికార బలంతో దౌర్జన్యం. మా భూముల వద్దకు మమ్మల్ని పోనిస్తలేరు. పాలవాళ్లపల్లి భూమి యజమానులు ఆవేదన.
మధ్యలో వీళ్ళంతా సాదేవిరెడ్డి వీళ్ళు కొందరిని పంపించి ఆ నాకు ఆమె ఫినిషింగ్ అవతల వేసుకుంటే మూడు లక్షల అరవై ఐదు వేలు ఫినిషింగ్ కట్టుకుంటే దాన్ని ఒక పెద్ద ఆమె ఉంటే దాన్ని ధ్వంసం చేసి ఆమెను కొట్టి కోడళ్ళు పంపించే వాళ్ళ కింద మీద కొట్టి అందరిని చేసి నాశనం చేసి నా ఫినిషింగ్ అంతా ఫినిషింగ్ నాశనం చేసి ధ్వంసం చేసేసినారు. అయినా దాన్ని ధ్వంసం చేయని ఉండే అధికారులను నేను దాన్ని న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. మనుషులతో అంతా భూమి ఇచ్చిన వాళ్ళతో కలిసి నేను రోడ్డుకు కంచె కంచె పొడుచుకున్నాను. పొలానికి బందోబస్తు చేసుకొని కంచె పొడుచుకొని ఒక మూడు లక్షల అరవై వేలు పెట్టి నేను కంచె వేసినాను. ఆ కంచెను దుర్మార్గంగా ఇంట్లో ఏడ మా భార్య తోటకాడ కావిలు ఉంటే దుర్మార్గంగా ఆమెను వచ్చి ఈ ఊరు ఊరు ఆ ఊరు నుండి ఈ ఊరికి వచ్చి దీన్ని ధ్వంసం చేసి మా వాళ్ళ ఆమెను కొట్టి కొడతాను అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తే నేను కొడకలను పంపించినాను. మా కొడుకులు సాఫ్ట్వేర్గా పనిచేస్తుంటారు. వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఆడుకోక్కడ పంపిస్తే వాళ్ళు వచ్చి వచ్చిన వాళ్ళు వచ్చినట్టే ఒక అరవై డెబ్బై మంది వచ్చి ఇక్కడ నిలబడి రోడ్డు ఊరంతా వచ్చి ఈ ఊరు ఇక్కడ నిలబడి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పెరిగి వాళ్ళు కొట్టి వీడి తీస్తుంటే గుడ్డలు ఇప్పేసి మా ఇది తీసుకోండి అని చెప్పి మా వాళ్ళ రచ్చ అవమానంగా మాట్లాడి ఈ గేట్లు ధ్వంసం కంచె అంతా పెంచుకుని ధ్వంసం చేసినారు. మేము ఏమైనా నాయన అని అడిగితే మేము సీమలేని ఏరేస్తాము, మీకు మేము నూకలేని ఏరుతాము, మా కథ అంటే నీకు తెల్లలేదు, నీకు నువ్వు పొలం కాడికి రా నిన్ను చూస్తాము, నువ్వు ఎప్పుడైనా కూడా ఈ పక్క తిరిగితే నీ కథ చూస్తాం, ఏమి రా నేను చేసిన తప్పు నేను అడిగితే తప్పు అంటే నువ్వు మేము మేము మాకు ఇరవై ముప్పై అడుగులు రోడ్డు కావాలా, ఇరవై అడుగులు రోడ్డు కావాలా, ఎవడు నువ్వు మాకు ఆపేదానికి, మేమంతా పెద్ద హీరోలు ఆనని చెప్పేసి మామూలుగా అనవసరంగా బెదిరించినారు. బెదిరిస్తాను. ఇప్పుడు ఈ రోజు కూడా ఆ బెదిరింపులతో మేము భయపడి ఆడ సమ్మేపల్లికి పోయి నేను ఇక్కడ రాలేక ఈ సంవత్సరంలో భయపడి నేను ఇక్కడ రాలేక సమ్మేపల్లికి ఎస్ఐ ఇద్దరిని కలిసినాను.
డ్యూటీకి రాలేకున్నాము
ఎస్ఐని కలిస్తే ఎస్ఐ ఏం చెప్పినాడో అక్కడి నుండి వాళ్ళిద్దరిని కానిస్టేబుల్ పంపించినారు. పంపించి వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళ అందరూ కూడా ఏమో తెలియనట్టుగా నటించి మా అప్పుడు కోర్టుకు హాజరయ్యి ఆ ఆ రోజంతా ఎనిమిది పది తొమ్మిది గంటల దాకా అక్కడ ఉండి కేసు ఫైల్ అయ్యనిచ్చి మళ్ళీ వచ్చి ఈ సాదేవిరెడ్డి అనే మాటలు విని ఆయన మాటలు విని మళ్ళా పోయి ఆడ పోయి కేసు పెట్టి మా మీద కేసు పెట్టాలి, మీరు రాజీకి రారని, మీరు రివర్స్ కేసు పెట్టాలని ధర్మ హాస్పిటల్ బెడ్ల మీద పండుకొని పేపర్కి వేయించినారు. పేపర్కి వేయించి ఏమైనా మేము మాట్లాడితే మీరు ఏం ఎట్ట తిరుగుతారో తిరగండి, మీకు రోడ్డు అవసరం లేదా, మీకు అత్తలేమి, మీ వ్యవహారాలేమి, నువ్వు నువ్వు ఎగస్ట్రా దిగుతావు, నువ్వు నువ్వేం చేసుకుంటావు చేసుకో అని చెప్పి మీ మంత్రితోనే మాట్లాడతామని నువ్వు వైఎస్ఆర్ అని నన్ను బెదిరించినారు. వైఎస్ఆర్ అని అంటే నేను ఇప్పుడు గతం అని అంటే రామారావు గెలిచిన వాళ్ళు అంటే ఆ రోజు నుండి ఈ రోజు సబ్జెక్ట్ కారణం ఉండే, ఆ రోజు నుండి ఈ రోజు కూడా రామారావు నిన్న నిన్న ఎలక్షన్లో కూడా దెబ్బలు తిని టీడీపీకి ఓట్లు వేసిన. అయితే ఒక ఓటు వేసిపోతా అంటే రెండోసారి పోయి పట్టుకొని నన్ను కొట్టినారు. కొడితే కూడా నేను భయపడి ఆ ఎట్నో ఒకటి నా నా సర్వపతాలు చేసి మాకు రాముడు గారు రామానాన్న కలిసాలా, మాకు ఈ ప్రభుత్వం బాగుంటుంది అని చెప్పేసి మా మా ప్రభుత్వం మాకు వచ్చిందని మేము సంతోషపడినాం.